DTV.
Delhi liquor scam కేసులో కీలక పరిణామం. ఎమ్మెల్సీ కవిత సంచలన నిర్ణయం. దేశవ్యాప్తంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, ఆప్ మాజీ మంత్రి మనీష్ సిసోడియా సహా పలువురు ప్రముఖులు అరెస్ట్ అయ్యి ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. వీరితో పాటు బీఆర్ఎస్ అధినేత kcr కుమార్తె కల్వకుంట్ల కవిత కూడా తిహార్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. తనకు ఈ కేసుతో సంబంధం లేదని, రాజకీయ కుట్రతో తనపై కేసు పెట్టారని బెయిల్ మంజూరు చేయాలని కవిత పలుమార్లు కోర్టును ఆశ్రయించింది. తాజాగా ఈ లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న కవిత సంచలన నిర్ణయం తీసుకుంది. సిబిఐ ఫైల్ చేసిన కేసులో డిఫాల్ట్ బెయిల్ కోరిన కవిత తాజాగా ఆ పిటిషన్ను వెనక్కి తీసుకుంది. ఈ కేసులో పదే పదే బెయిల్ కోసం వాయిదాలు కోరడం పట్ల రౌస్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. దీంతో కవిత తరఫు న్యాయవాదులు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను విత్డ్రా చేసుకున్నారు. కాగా ఆగస్టు 5న విచారణకు సీనియర్ న్యాయవాది హాజరు కాకపోవడంతో విచారణ వాయిదా వేయాలని కవిత తరఫు న్యాయవాది న్యాయస్థానాన్ని కోరారు. దీనిపై అసహనం వ్యక్తం చేసిన న్యాయమూర్తి వాదనలు వినిపించకపోతే విత్డ్రా చేసుకోవాలని సూచిస్తూ ఆగస్టు 7కు పిటిషన్ వాయిదా వేసింది. బుధవారం కవిత బెయిల్ పిటిషన్పై విచారణ జరగాల్సి ఉంది. ఇంతలోనే ఆమె తన డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను విత్డ్రా చేసుకోవడం ఆసక్తికరంగా మారింది. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్ అయి దాదాపు 5 నెలలు గడుస్తోంది. ఈ ఏడాది మార్చిలో ఈడీ అధికారులు ఆమెను అరెస్ట్ చేశారు. సిబిఐ కూడా అభియోగాలు మోపడంతో న్యాయస్థానం రిమాండ్ విధించింది. ఇటీవల ఆగస్టు 13 వరకు న్యాయస్థానం ఆమె కస్టడీని పొడిగించింది. కాగా కవితతో ఆమె సోదరుడు ktr, హరీష్ రావులు ములాఖత్ అయ్యారు. ఆమెను బయటకు తీసుకొచ్చేందుకు ktr విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఢిల్లీలోని ప్రముఖ న్యాయవాదులతో చర్చలు జరుపుతున్నారు. పలుమార్లు బెయిల్ కోసం కోర్టులో పిటిషన్ వేసినా ఫలితం లేకపోవడంతో ప్రముఖ న్యాయవాదులను రంగంలోకి దించాలని భావిస్తున్నారు.